ఇక్కడ మనం చూసుకుంటే కిందన చూసారా నూడిల్స్ ఉంది. ఐటమ్ ఇక్కడ వీక్లీ త్రీ డేసే ఉంటుంది. మన ప్యాలెట్స్, మన టేస్ట్ బడ్స్ నచ్చవు, ఎందుకంటే ఉప్పు కారాలు తిన్న ప్యాలెట్స్ కదా మనవి. Too good. Hi hello నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి రెగ్యులర్ గా తినే ఫుడ్ కాదు, కొద్దిగా డిఫరెంట్ ఫుడ్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. మన వైజాగ్ స్ట్రీట్ ఫుడ్ లో ఉన్న one of the unique stall ఇది, అదే కొరియన్ స్ట్రీట్ ఫుడ్ స్టాల్. అంటే ఇప్పుడు కొరియన్ అంటే పురుగులు కప్పలు బతుకునేవన్నీ తినేను, మన ఇండియన్ స్టైల్లోని కొన్ని కొరియన్ స్ట్రీట్ ఫుడ్లు ఉన్నాయి, అయితే ట్రై చేయడానికి వెళ్తున్నాం. ఇక్కడ అన్ని బాగా కుక్ అయ్యే ఉంటాయి, పచ్చివేమి ఇచ్చారు మనకి. కంప్లీట్ కొరియన్ అనకూడదు, ఇండో కొరియన్ స్ట్రీట్ ఫుడ్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఇప్పుడు ఒకసారి చైనా కొరియా వెళ్ళి ఆల్ ఫుడ్ కూడా ట్రై చేయాలనిపిస్తుంది నాకు. రిస్క్ చేసి ఏదో ఒకసారి కుదిరితే ట్రై చేస్తాను. కొరియా అన్నానని చెప్పి సౌత్ కొరియా దాకా వెళ్తాను, మళ్ళీ నార్త్ కొరియాకి వెళ్తే కిమ్మా దొరికేస్తాను. సో అలాంటి రిస్క్ అయితే చేయను. సో ఇప్పుడైతే ప్రెసెంట్ మన వైజాగ్ లో ఉన్న కొరియన్ స్ట్రీట్ ఫుడ్ ట్రక్ దగ్గరికి వెళ్దాం, పదండి. సో గైస్ మనమైతే ఇప్పుడు ప్రెసెంట్ మన వెనకట్ల కొరియన్ స్ట్రీట్ ఫుడ్ ట్రక్ ఉంది చూసారా, ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ మనం ఈ రోజు కొరియన్ ఫుడ్ ట్రై చేయబోతున్నాం. మన వైజాగ్ స్ట్రీట్ ఫుడ్ లోని ఒక కొరియన్ ఫుడ్ గురించి ఒక ఇంట్రెస్ట్ గానీ, ఒక లైక్ ఆ ఫుడ్ గురించి ఆ ఇష్టాన్ని గానీ క్రియేట్ చేసింది ఈ ఫుడ్ ట్రక్. సో మనోడితో కూడా మాట్లాడేసి స్టార్ట్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది ఏంటనేది తెలుసుకుందాం. అండ్ దాంతోపాటు ఇక్కడ దొరికే కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా ట్రై చేద్దాం, పదండి. సో గైస్ ఈ కొరియన్ స్ట్రీట్ ఫుడ్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఉడా పార్క్ ఉంటది. ఉడా పార్క్ కి ఆపోజిట్ లోనే ఈ ఫుడ్ ట్రక్ అయితే ఉంటది అనమాట. సో వెళ్ళి మనం ట్రై చేసేద్దాం. సో గైస్ మన కొరియన్ స్ట్రీట్ ఫుడ్ లోని ఇదన్నమాట menu. Hi bro.
Hi hi,
So మన తాజ్ కొరియన్ స్ట్రీట్ ఫుడ్ కి ఓనర్ అనమాట. బ్రో మీ పేరేంటి బ్రో?
నా పేరు తాజుద్దీన్ షేక్ అండి.
తాజుద్దీన్ షేక్.
తాజుద్దీన్ షేక్.
ఓకే, అందుకే పేరు తాజ్ అని పెట్టారా? ఓకే ఓకే.
అవునండి, నా పేరు.
మన వైజాగ్ లోని ఈ స్ట్రీట్ ఫుడ్ అంటే కొరియన్ స్ట్రీట్ ఫుడ్ స్టార్ట్ చేయాలని ఆలోచన ఎందుకు వచ్చింది?
కొరియన్ స్ట్రీట్ ఫుడ్ అనే ఫస్ట్ మనకి థాట్ రాలేదు. పెట్టాల్సిన థాట్ ఎందుకు వచ్చిందంటే మార్కెట్లో అన్ని రిపీటెడ్ ఐటమ్స్ ఉన్నాయి. సో ఎలాగో I being a chef, yes I use to నా నా First job college అయిపోయిన తర్వాత నా ఫస్ట్ జాబ్ ఇటలీలో షిప్లో, cruise ship.
chef గా వర్క్ చేశారా? అంటే like ఎక్కడ వర్క్ చేశారు ఇంతకు ముందు? Okay ఓకే okay
Cruise ship తర్వాత నా first job was in Marriott Hyderabad. Marriott Hyderabad నుంచి అలా ఫైవ్ స్టార్ హోటల్స్ అలా సెవెన్ ఇయర్స్ పనిచేశాను. సెవెన్ years పనిచేసిన తర్వాత ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత నా ఓన్గా స్టార్ట్ చేద్దామని చెప్పేసి కొత్తగా స్టార్ట్ చేశాను.
okay
చూస్తే మార్కెట్లో అంత రిపీటెడ్ ఫుడ్స్ బాగా ఎక్కువ ఉంది, కొత్తగా ఏమైనా దింపుదామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. నేను మా అన్నయ్య కలిసి కొత్తగా ఐటమ్స్ పెడదామని చెప్పేసి కొరియన్ ఫుడ్ అని ఫిక్స్ అయ్యాం.
ఓకే. అప్పుడు దాకా కొరియన్ ఫుడ్ మన వైజాగ్లో అంత లేదు అసలు.
లేదు అసలు, లేదు లేదు లేదు.
సో మీ ఇది స్ట్రీట్ ఫుడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కొరియన్ మీద ఒక ఇది వచ్చింది అనమాట.
అవునవును,
సో ఇందులో మీరు ముందు రామెన్ స్టార్ట్ చేయలేదు కదా?
లేదు లేదు, ఫస్ట్లో రామెన్ ఉండేది కాదు.
సో
రామెన్ ఒక బండి పెట్టిన తర్వాత మేము యూజర్ ఇది టూ థౌజండ్ ట్వంటీ టూ డిసెంబర్లో స్టార్ట్ చేసాం. అది పెట్టిన త్రీ మంత్స్ తర్వాత అప్పుడు రామెన్ స్టార్ట్ చేసాం. ఎందుకంటే జనాలకు ఉన్న ఆ క్రేజ్ నాకు తర్వాత తెలిసింది.
ఓకే, ఆ కొరియన్ మీద ఉన్న క్రేజా?
వాళ్ళు క్రేజ్ తర్వాత వాళ్ళే అడిగేవారు రామెన్ ఉన్నదా లేదని చెప్పేసి.
ఓకే
నాకు ఎలాగో రామెన్ నేను యూజువల్గా నాకు హాలిడేస్ ఉన్నప్పుడు ఇంట్లోని నేను తయారు చేసుకున్నాను ramen.
Okay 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 okay
It's my go to food, comfort food నాకు. so అది ఎందుకు ఇంట్రడ్యూస్ చేద్దాం అని చెప్పేసి నేను లాంచ్ చేశాను. It is అవును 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 తినలేరు, మన ఇండియన్ ప్యాలెట్కి అది సెట్ అవ్వదు.
అథెంటిక్గా ఉంటే మన వాళ్ళు అంత అవ్వదు, తినలేరు. అవును, సెట్ అవ్వదు.
So it is Indo Korean Indo Korean
Okay, Indo Korean అది మనకి టేస్ట్ బడ్స్కి నచ్చేలాగా కొన్ని మసాలాస్ అవన్నీ యాడ్ చేశారు.
అవును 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 అవును
ఓకే, సో మన దగ్గర ఏ ఐటమ్స్ ఉన్నాయి బ్రో?
ప్రస్తుతానికైతే మన దగ్గర ఇప్పుడు రామెన్ ఉంది, Korean ramen, Korean fried chicken, Korean sandwich and corn dogs.
Okay,
త్వరలో ఇంకో కొన్ని ఐటమ్స్ యాడ్ చేయబోతున్నాను.
కొరియన్ ఇంకా చాలా రాబోతున్నాయా?
ఇంకా ఇంకొక త్రీ ఇంకొక త్రీ ఫోర్ ఐటమ్స్ యాడ్ చేయబోతున్నాను త్వరలో.
ఓకే, ఫ్రైడే సాటర్డే సండే మాత్రమే రామెన్స్ ఉంటాయి.
Friday Saturday Friday Friday Saturday సండే మాత్రమే రామెన్ దొరుకుతుంది, మిగతా రోజులు వేరే ఐటమ్స్ దొరుకుతాయి.
ఓకే, ఫ్రైడే సాటర్డే సండే ఈ మూడు రోజులు ఇక్కడ చాలా జనం ఉంటారు ఓన్లీ ఫర్ రామెన్.
ఓన్లీ ఫర్ వీక్ మొత్తం పెడితే అది చెప్పాలంటే
ఎందుకు వీక్ మొత్తం పెట్టేయచ్చు కదా? అంటే లైక్ రామెన్కి ప్రిపరేషన్లోని ఏ అంటే ఏం ఛాలెంజెస్ ఉంటాయి? లైక్ ఉంటుంది కదా దాని ప్రాసెస్ గట్టా.
రామెన్ రామెన్కి ప్రాసెస్ అనేది అది చాలా lengthy process.
Okay
Morning nine నుంచి స్టార్ట్ చేస్తాం మేము యూజువల్గా.
ఓకే
నైన్ నుంచి స్టార్ట్ చేసి దానికి ఉన్న వెజిటేబుల్స్ కట్టింగ్స్ ప్రాసెస్ అన్నీ చేసేసరికి లెవెన్ అవుద్ది. లెవెన్ ఓ క్లాక్కి బ్రాత్ ఎక్కిస్తాం, రామెన్ బ్రాత్.
okay ఓకే
లెవెన్ నుంచి ఫోర్ థర్టీ ఫైవ్ వరకు ఆ బ్రాత్ మరుగుతూనే ఉంటుంది, దానివల్ల టేస్ట్ వస్తుంది.
ఓకే ఇంకా
వీక్ డేస్లోని అది చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకే త్రీ డేసే పెట్టాం.
కష్టంగా ఉంటుంది. Okay
వీకెండ్స్లో కొంచెం ఫ్లోటింగ్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి పెట్టాము.
okay, nice nice nice, super bro, thank you so much మాతో interact అయినందుకు.
Thank you so much, thank you so much, thank you so much.
and మేము కూడా ఇప్పుడు అన్ని టేస్ట్ చేసి మా వాళ్ళకి ఎలా ఉందో చెప్తాను, ఓకేనా?
Taste చేయండి, టేస్ట్ చేయండి, తప్పకుండా తప్పకుండా.
Thank you bro.
Thank you.
So guys, మనకి ఇక్కడ వచ్చేసరికి కొరియన్ శాండ్విచ్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసరికి కొరియన్ కార్న్ డాగ్, ఇది వచ్చేసరికి చికెన్ వింగ్స్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి one fifty rupees. And outer layer crispy క్రిస్పీగా తెలుస్తుంది. పైన వీళ్ళు సాసెస్ వేసారు కదా, ఈ సాసెస్ అయితే కంప్లీట్లీ హోమ్ మేడ్ అంట, మనకి ఇందాక వేసిన సాసెస్ అన్ని. సో ఒకసారి మనం ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు. చీజ్ పుల్ వచ్చిందా కంప్లీట్ గా? లోపల చీజ్ ఉండడం వల్ల మంచి చీజ్ పుల్ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది, ఫీల్ గుడ్, వెరీ గుడ్, బాగుంది టేస్ట్. నెక్స్ట్ ఐటమ్ ట్రై చేద్దాం. ఇవి వచ్చేసరికి టెండర్ వింగ్స్, దీని ప్రైస్ వచ్చేసరికి వన్ సిక్స్టీ రూపీస్. మనకైతే సిక్స్ పీసెస్ వేసారు. ట్రై చేద్దాం ఒకసారి. అవుటర్ లేయర్ క్రిస్పీగా, చికెన్ టెండర్ గా, మనకి స్వీట్ అండ్ స్పైసీ టేస్ట్ అని కొరియన్ టేస్ట్, ఆ టైప్ ఆఫ్ టేస్ట్ వస్తుంది. బాగుంది ఇది కూడా, అలా ట్రై చేయొచ్చు. ఇది వింగ్స్ కాకపోతే ఇంకా మీకు అక్కడ చికెన్ టెండర్స్ కూడా ఉన్నాయి, అవైతే వన్ సెవెంటీ రూపీస్, అవి కూడా చాలా బాగుంటాయి. అయితే బోన్లెస్ పీసెస్ వస్తాయి. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే hi hi So guys, ఇది వచ్చేసరికి కొరియన్ శాండ్విచ్ అనమాట.
Different different style.
దీని ప్రైస్ వన్ ట్వంటీ రూపీస్. పైన మనకి అన్ని సాసెస్ ఇవన్నీ వేసారా, లోపల మీరు చూసుకుంటే ఇంకో బ్రెడ్ మధ్యలోని మనకి ఇక్కడ చికెన్ ఉంటది. ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను. దీని ప్రైస్ వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్.
పైన సాస్ టేస్ట్ కూడా అదిరిపోయింది, చాలా బాగుంది. Chicken wings Friday, Saturday, Sunday ఇక్కడికి జనాలు వచ్చింది ఇంకొక ఐటమ్ కోసం. ఐటమ్ ఇక్కడ వీక్లీ త్రీ డేసే ఉంటుంది. ఏంటో మీకు ఆల్రెడీ తెలుసు, కొరియన్ రామెన్ అనమాట. ఆ రామెన్ అయితే మనం పట్టుకొని వచ్చేద్దాం. పట్టుకొని వచ్చాక దానికోసం మనం మాట్లాడుకుందాం, ఓకేనా? అదిగో మనకి అందులో బ్రాత్ అయితే వేస్తున్నారు. సో గైస్ మన మోస్ట్ అవైటెడ్ రామెన్ అయితే వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసరికి మిక్స్డ్ రామెన్. దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్. ఇక్కడ మనం చూసుకోవచ్చు పైన chilli oil, egg, prawn, chicken, కింద నూడిల్స్ ఉంటది. అండ్ దాంతో పాటు ఫుల్ గా బ్రాత్ అయితే ఉంది దీని మీద. దీన్ని ఒకసారి మనం టేస్ట్ చేసి వేడివేడిగా ఉన్నప్పుడే, ఇది చిల్లీ ఆయిల్ స్పైసీనెస్ యాడ్ చేయడానికి. దాంతో పాటు ఇక్కడ మనం చూసుకుంటే కిందన చూసారా నూడిల్స్ ఉంది. ఇవి చికెన్ టెండర్స్ అనమాట, fried chicken. We have prawns, boiled egg. ఇంక ఇది ఏదో దాగుంటుంది గురు కిందన. సో ఫిష్ అయితే యాడ్ చేశారు. అండ్ ఇది కంప్లీట్ గా బ్రాత్ అనమాట. సో వావ్, పొగలు వచ్చేస్తున్నాయి. ఆహా, చిల్లీ ఆయిల్ వల్ల స్పైసీనెస్ తెలుస్తుంది గురు. నేను బ్రాత్ ట్రై చేద్దాం ఒకసారి. Will have chicken tender. Chicken tender బాగుంది. Will have prawn, too good. ఇప్పుడు నేను ఎగ్ తినేస్తున్నాను,
సారీ, టూ గుడ్ కాదు, ఒక గుడ్.
అరగుడ్డు. యానిమే వీడియోస్, నరూటో ఇవన్నీ చూస్తారు కదా, వాళ్ళందరికీ ఈ రామెన్ అంటే ఏటో తెలుసు. కొరియన్ లో చేసే అథెంటిక్ రామెన్ మన వాళ్ళకి ఎక్కదు. మన ప్యాలెట్స్, మన టేస్ట్ బడ్స్ నచ్చవు. ఎందుకంటే ఉప్పు కారాలు తిన్న ప్యాలెట్స్ కదా మనవి. మనకి దొరికే చైనీస్ కూడా కంప్లీట్ చైనీస్ కాదు, ఇండో చైనీస్. మన వాళ్ళకి టేస్ట్ బడ్స్ తగ్గ కొన్ని మసాలాస్ యాడ్ చేసి దాన్ని మన ఇండియన్ టేస్ట్ బడ్స్ తగ్గ క్యూరేట్ చేస్తారు వీళ్ళు. ఏంటంటే
One more one more time.
నిన్నటి వీడియోలో కూడా వచ్చింది ఆమ్లెన్స్.
చికెన్ పులుసులో నూడిల్స్ వేసుకుని తిన్నట్టుంది.
అందుకే చెప్పాను ఇండో మన వాళ్ళకి ఇలా కావాలన్నమాట. మన వాళ్ళకి అథెంటిక్ కొరియన్ ఇస్తే ఏమైపోతాడు, చప్పటి చికెన్ నీళ్ళు నూడిల్స్ వేసి ఇచ్చారు అని అంటారు ఇలాంటి వాళ్ళే. అందుకే ఇలాంటి వాళ్ళ కోసం ఉప్పు కారం తట్టించేస్తారు ఇందులో. బట్ టేస్ట్ అయితే బాగుంది. ఇండో కొరియన్ ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ ట్రై చేయండి. Vizagలోని ఎవరైనా ఇక్కడ ఆల్రెడీ ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. సో అదనమాట గైస్ ఈ రోజు మన Korean street food. So guys మన రామెన్ అయితే తినేసాం. అది తినిన దగ్గర నుంచి చల్లగా ఏదైనా సోడా తాగాలనిపిస్తుంది, అందుకే ఒక థమ్స్అప్ తీసుకున్నాం. సోడా తాగాలనిపించింది మెయిన్ థమ్స్అప్ కంటే, అది లేదు కాబట్టి థమ్స్అప్ తోనే అడ్జస్ట్ అవుదాం. హాయిగా ఉంది. సో అదనమాట ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.